నమస్కారం అమ్మా నమస్తే అమ్మా అమ్మా రెగ్యులర్ గా మనం నేను ఒక క్వశ్చన్ సందేహం అడగడం మీరు ఆన్సర్ చెప్పడం అట్లా అయిపోతుంది ఈరోజు నేనేం అనుకుంటున్నా అంటే మీలాంటి పెద్దవాళ్ళు నిత్యం అసలు ఏం పనులు చేస్తూ ఉంటారు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో తెలుసుకుంటే మా లాంటి వాళ్ళకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నామా అందుకే మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నా అమ్మ మా కోసం ఏం కావాలి మీకు అసలు మీరు నిత్యం అంటే దేవటం దగ్గర నుంచి నేను అయితే అమ్మా సందర్భాన్ని బట్టి మారుతుంది చదువుకునే రోజుల్లో ఒకలా ఉంటుంది బాధ్యతలు లేవుగా అవును అందులోను పరీక్షల రోజుల్లో వేరేలా ఉంటుంది సెలవుల్లో వేరేలాగా ఉంటుంది పెళ్ళయి పిల్లలు బాధ్యత వచ్చినప్పుడు వేరేలాగా ఉంటుంది బాధ్యతలు తీరాక వేరేలాగా ఉంటుంది అంతే కదా అంతే ఇప్పుడు నాకు పెద్ద బాధ్యత లేవు గనక ఇంకా దీంట్లో పెద్ద మార్పు ఉంటుందని నేను అనుకోను ఇంకా ఇంకా మారడానికి అవకాశం కూడా లేదు అది ఇప్పుడున్న దినచర్య అంటే నాలుగున్నర ప్రాంతాల్లో వేస్తానమ్మా ఓకే అంతకుముందు చేయలేదా పని ఎందుకంటే చంటి పిల్లలు ఇంట్లో చూసుకోవాల్సిన వాళ్ళు రాయాల్సినవి చదవాల్సినవి రేపు కాలేజీలో సబ్మిట్ చేయాల్సినవి ఇలాంటివి చాలా ఉండేవి అవన్నీ రాత్రి ఒంటి గంట దాకా చూసుకున్నాక నాలుగున్నరకు లేవడం అన్నది ఇక మళ్ళీ వెళ్ళి క్లాసులో పాఠం చెప్పే బదులు ఆవలించాల్సి ఉంటుంది అందువల్ల ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు గనక నాలుగున్నరకు లేస్తాను ఓకే ఐదు గంటలకల్లా నాకు ఆన్లైన్ క్లాస్ మొదలవుతుందమ్మా నేనేం చెప్పను వింటాను ఎందుకంటే సాయంకాలం నేను నేర్పించినటువంటి లలిత సహస్రనామం ఏదైతే ఉందో లలితా రహస్యనామ సహస్రం దాన్ని అందరూ అదొక ఫ్యాషన్గా ఒక మోజుగా ఒక స్టైల్గా మేము కూడా లలిత చేస్తున్నామని చెప్పడం కోసం చదువుతున్నారు కానీ కనీసం ఒక పాతిక ముప్పై సార్లు ఒక పారాయణలో అమ్మవారిని తిడతారు పొరపాట్లు కొన్ని తప్పులు పర్వాలేదు కానీ కొన్ని తప్పులు అయితే భయంకరమైన దోషాలు ఉన్నాయి అందుకని అవన్నీ సరి చేస్తూ నేను నేర్పించాను యూట్యూబ్ లోనే నేర్పించాను ట్వంటీ ఎయిట్ డేస్ అయితే అట్లా తప్పు చదివితే దోషం వస్తుందమ్మా దోషమే కదమ్మా అసలు ఎందుకు ప్రార్థన చేస్తున్నారమ్మా మీరు పొగుడుతున్నారు కదా పొగిడే బదులు నిన్ను పొగిడితే నువ్వు నాకు ఏదన్నా అనుకూలంగా ఉంటాం తిడితేటిక్గా అమ్మవారిని దురాచార అంటే కోపం రాదావిడికి దురాచార సమయాన్ని కలిపి చదవాలి కదా ఇలాంటివి చాలా ఉన్నాయి ఓకే ఓకే దురాచార అని పిలిచి అమ్మ నా నా నాకు దయచూడు అంటే దయచూస్తుంది ఆవిడ నిన్ను నిన్ను దయచూడమే పెద్ద దురాచారం అంటుంది ఓకే అవును కదా అందుకని ప్రతి అక్షరం అక్షరం ఎవ్రీ ఫోన్ ధ్వని ఎలా ఉచ్చరించాలో ఇరవై ఎనిమిది రోజుల పాటు రోజుకు గంట చొప్పు నేర్పించా ఓకే ఈ నేర్చుకున్న వాళ్ళు ఏం నేర్చుకున్నారో నాకేం తెలుసు నేను నేర్పించాను కానీ నా ఎదురుగా కూర్చొని ఇద్దరికే నేను కరెక్ట్ చేశాను మిగిలిన వాళ్ళ సంగతి ఎట్లా పొద్దున ఫైవ్ ఓ క్లాక్కి అంతకు ముందే ఉంది ఒక నిత్యపారాయణ అనే ఒక సమూహం రోజు అన్ని స్తోత్రాలు చేస్తారు ఓకే దాంట్లో వీళ్ళు చేరి రోజుకొక్కళ్ళు చదువుతారు చదివితే మిగిలిన వాళ్ళందరూ వింటారు ఒకవేళ వాళ్ళు చదివే దాంట్లో తప్పు ఉంటే నేను సరిచేస్తాను ఆ విధంగా చాలా మంది పర్ఫెక్ట్గా చదివే వాళ్ళు తయారయ్యారు అరగంట పడుతుంది అది ఐదున్నర దాకా లలిత సహస్రనామం ఆ తర్వాత సౌందర్య లహరి చదువుతారు ఓకే నేను వింటూ దేవుడి దగ్గర సర్దుకుంటూ ఒత్తులేసుకుని దీపానికి ఏర్పాటు చేసి అలంకారం చేసి ఇట్లాంటి పనులు చేసుకుంటూ వింట ఓకే సరిగ్గా ఆరు గంటలకి ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ఆపేస్తారంతా ఆపేసి ఆరు గంటలకు అందరం కలిసి కూర్చొని ప్రార్థన చేసుకుంటాం ఆన్లైన్ ఓకే సిక్స్ ఫిఫ్టీన్కి అయిపోతుంది సిక్స్ ఫిఫ్టీన్ తర్వాత కొంచెంసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆర్ ట్వంటీ మినిట్స్ మా గురువుగారి మార్గం ఏదైతే ఉందో మా గురువుగారి మార్గం అయితే ఈ ఈ నిత్య జీవితంలో యోగాన్ని ఎలా అనుష్ఠానం చేయాలి మన రొటీన్ ఎలా ఉండాలి మన ది దినచర్య ఎట్లా ఉండాలి మన ప్రవర్తన ఎట్లా ఉండాలి ఓకే ఐడియల్గా ఉండడానికి అవి ఉన్నాయి అవి కాసేపు ప్రస్తావిస్తా ఆరున్నర ఆరున్నర ఆరు ముప్పై ఐదు అవుతుంది ఇంకప్పుడు వాళ్ళు వేరే స్తోత్రాలు కొన్ని చదువు విష్ణు సహస్రనామం అని అదని చాలా స్తోత్రాలు చదువుతారు ఓకే అది వింటూ టీ పెట్టుకుంటా సెవెన్ కల్లా అది అయిపోతుంది టీ తాగుతూ ఒకసారి హెడ్లైన్స్ చూస్తారు అంటే ప్రపంచం ఏమైందో తెలియాలి కదా నేను కూడా ప్రపంచంలో ఒక భాగం అందుకని సెవెన్ ఫైవ్ అయ్యేటప్పటికల్లా ఎస్విబీసీ పెట్టుకుంటాం రామాయణం చాలా శ్రద్ధగా వింటా ఓకే అవుతుంది ఈ ఎనిమిది తర్వాత నా మిగిలిన పూజ ఇత్యాదుల పనులు చాలా ఉంటాయి తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా పూజ వంట అన్నీ పూర్తయిపోతాయి బయటికి ఏదన్నా వెళ్ళాలంటే తొమ్మిదిన్నరకు భోజనం చేసేస్తా లేదంటే కొంచెం ఆగి ఈ కాసేపట్లో నా మొక్కలను ఒకసారి పలకరించుకొని దానికి ఏమన్నా సంస్కరించాల్సి ఉంటే సంస్కరించి వాటికి సేవ చేయాల్సింది ఏమన్నా ఉంటే చూసుకుని పది పదిన్నర లోపల నాకు భోజనం అంటే కొంచెం వేరియేషన్ ఇక్కడే నాకు బయటికి వెళ్ళాలా ఇంట్లో ఉంటానా దాన్ని బట్టి కల్లా నా పని అయిపోతుంది పదిన్నర నుంచి నాలుగు గంటల దాకా ఫ్రీ అంటే బయట చదువుకోవడం రాయడం నేను ఆర్టికల్స్ రాసుకుంటాను కదా అవి రాసుకోవడం కానీ మాట్లాడడం కానీ వేరే పనులు ఎన్నో చాలా ఉంటాయి కదా ఇవన్నీ చేసుకుని నాలుగున్నర కల్లా మళ్ళీ నేను జూమ్లో కూర్చుంటాను రామాయణం చెప్తా నాలుగున్నర నుంచి ఐదు బావు ఐదు పదిహేను కదా నలభై నిమిషాలు ఫ్రీ జూమ్ నేనేం పే చేయలేదు ఫ్రీ జూమే వాడుకుంటా ఓకే నలభై నిమిషాలే కదా ఫోర్ థర్టీ టు ఫైవ్ టెన్ ఎప్పుడన్నా మళ్ళీ రీజాయిన్ అయ్యి ఇంకో పది నిమిషాలు అంతే అయిపోయి మళ్ళీ కాస్త టీ తాగి సిక్స్ టు సిక్స్ ఫిఫ్టీన్ మా ప్రేయర్ ఓకే అయ్యాక సిక్స్ థర్టీకి మళ్ళీ కూర్చుని కొంతకాలం సౌందర్ లహరి చెప్పాను కొంతకాలం లలితాశాసనామాన్ని నేర్పించాను ప్రస్తుతం కొంచెం ఇర్రెగ్యులర్గా ఉంది ఎందుకంటే మా ఇల్లు ఇబ్బంది నాలుగు రోడ్ల కూడల్లో ఉంటుంది కార్నర్ లో ఈ ఊరేగింపులు అవి మాకు చాలా డిస్టర్బెన్స్ అస్సలు అవ్వట్లేదు నా ఆప్యాన్ ఇక మళ్ళీ ఇంకా అయిపోయింది ఇది మళ్ళీ మొదలు పెట్టేస్తాను ఆరున్నర కల్లా జూమ్ లోనే గా రామాయణానికి జాయిన్ అయిన వాళ్ళు ఎనభై మంది కానీ వాళ్ళు కొంతమంది విదేశాలకు వెళ్ళిపోయారు ఆఫ్టర్ కరోనా తర్వాత కొన్ని రకాలు తర్వాత జాబ్స్లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి మాత్రం నేను ఒక గ్రూప్ క్రియేట్ చేసి నేను ఇక్కడ వీడియోలో చెప్పేది నా ఫోన్లో ఆడియో చేస్తాడెడ్ అమ్మా రికార్డు అందరు వాళ్ళు ఎక్కడున్నా ఆడియో వినొచ్చు కదా అవును లేదా తర్వాత జూమ్ అయితే మనకి డైరెక్ట్గా వినడమే వీలవుతుంది ఈ సిక్స్ థర్టీ దానికి అవి ఏం చేయండి ఇది ఇదొక్కటే వాళ్ళకి మేము ఒక ఆఫీసులకు ఇబ్బందిగా ఉంది అప్పుడు కరోనా టైంలో మాకు ఇబ్బంది లేదు కనుక విన్నాము ఇప్పుడు మాకు ఎట్లా మాకు రామాయణం మీద మమకారం పోలేదు అంటే అది మందరం చెప్తాను వాసుదాస్ గారిది అది ఎవరు పెద్దగా చెప్పింది కాదు వాల్మీకి రామాయణానికి యథాతథమైనటువంటి అనువాదం పద్యాల్లో చాలా అందంగా అనువాదం చేసి ఎక్కడన్నా అనుమానాలు ఉంటాయని వ్యాఖ్యానం కూడా చేశారు ఆయన మంచిది అది ఈ సిక్స్ థర్టీ టు సెవెన్ థర్టీ దాని తర్వాత ఒకటి రకరకాల క్లాసులు తీసుకుంటూ ఉంటా ఈ మధ్యకాలంలో చాలా బ్రేక్ అయింది ఓకే ఎందుకంటే ఈ గొడవలు కొన్ని తర్వాత నేను ఏదన్నా ఊళ్ళకి వెళ్ళడం నేను తిరుగుతూనే ఉంటాను దానివల్ల అలా వెళ్ళినప్పుడు మాత్రం ఇక్కడ బ్రేక్ అవుతూ ఉంటుంది ఇక సెవెన్ థర్టీకి అయిపోతుంది ఇంకా నా పని ఏముందమ్మా రాసుకోవడమో చదువుకోవడమో కబులు చెప్ప కబుర్లు చెప్పడానికి కూడా ఎవరు లేరు ఇప్పుడు ఎవరన్నా పిల్లలు వస్తేనే తప్ప ఈ రొటీన్ ఉంటుంది ఓకే అయితే ఎక్కువగా ఏ గ్రూప్ వాళ్ళు ఉంటారమ్మా ఇప్పుడు మీరు చెప్పే రామాయణం క్లాస్లో రామాయణానికి మాత్రం మొదట అన్ని ఏజ్ గ్రూప్లు ఉండేవాళ్ళమ్మా ఇప్పుడు తక్కువ మంది ఉంటున్నారు వేరే అయితే నేను ఫోర్ థర్టీకి మొదలు పెడితే చిన్నపిల్లలు కొంతమంది ఫోర్ ఫార్టీ ఫైవ్కి చేరుతారు అంటే స్కూల్ అయిపోయి ఇంటికి వచ్చి పిల్లలు వాళ్ళు మధ్యలో చేరతారు చేరి నేను నమస్కారం పెట్టి నేను చెయ్యి అనే దాకా నమస్కారం పెట్టేలాగే కూర్చుంటారు ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్నారు చాలా మంది కొంత ఈ నేను వాట్సాప్ గ్రూప్ లో పంపించే వాళ్ళందరూ థర్టీ టు ఫిఫ్టీ ఏజ్ మధ్య వాళ్ళు వాళ్ళు జాబ్స్ లో ఉన్నారు మాకు వర్క్ ఫ్రం హోమ్ కుదరట్లేదు తర్వాత అవట్లేదు వర్క్ ఫ్రమ్ హోమ్ లేదు విదేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళాల్సిన వాళ్ళు ఉన్నారు మరి వాళ్ళ కోసం మాత్రమే ఇది నేను ఆడియో పెడతాను ఓకే తర్వాత అయినా వింటారు వాళ్ళు రాత్రికి వింటారు రాత్రి ఎప్పుడో విన్నామని చెప్పడము లేకపోతే నమస్కారం పెట్టడం లాంటివో చేస్తారు కనుక అది ఇట్స్ రన్నింగ్ అని తెలుస్తుంది ఇది ఈ మధ్యాహ్నంలో ఈ మధ్యాహ్నమే ఈ పదకొండు నాలుగు మధ్యనే ఏదో రాసుకోవడం చదువుకోవడం ఇలాంటి ఎప్పుడన్నా ఇదిగో మీలాంటి వాళ్ళు పిలిస్తే వచ్చిట్లా కాసేపు మాట్లాడడం ఇవన్నీ జరుగుతాయి కానీ ఫోర్ థర్టీ టు సెవెన్ థర్టీ నేను ఎవరికి టైం ఇవ్వనమ్మా అలాగే పొద్దున ఇవ్వను పొద్దున ఫైవ్ టు ఎయిట్ నైంటీ నైన్ పర్సెంట్ ఫోన్ తీను సైలెంట్లో పెట్టి పక్కన ఉంటుంది సెవెన్ వరకు అయితే అస్సలు తీను సెవెన్ టు ఎయిట్ అయితే సైలెంట్లో పెట్టి పక్కన ఉంటుంది కొన్ని ఎమర్జెన్సీ కాల్స్ వచ్చే పాసిబిలిటీ ఉన్న ఉన్నాయే అవి మాత్రమే కనపడితే ఆన్ చేస్తా లేకపోతే చేయను ఆఫ్టర్ ఎయిట్ ఏ నేను ఎవరితో మాట్లాడితే ఓకే మీతో రెగ్యులర్గా అంటే టచ్లో ఉన్న వాళ్ళకైతే ఈ టైమింగ్స్ చాలా మందికి తెలుసు నేను ఎయిట్ దాకా ఎయిట్ టెన్ అయ్యా ఎయిట్ ఫైవ్ ఎయిట్ టెన్ అయ్యా నాకు ఫోన్స్ అన్ని ఓకే పొద్దున అన్నీ ఒకదాని తర్వాత ఒకటి యూజువల్ అప్పుడే చేస్తా ఈవినింగ్ కూడా మధ్యాహ్నాలు కూడా పెద్దగా చేయరమ్మా కారణం ఏంటంటే నేను ఇంట్లో ఉండను తిరుగుతూ ఉంటాను కాళ్ళ కింద చక్రాలు ఉన్నాయి తెలుసు కదా ఇవాళ ఇక్కడికి వచ్చాను అట్లా అందుకని ఎప్పుడో కానీ చేయరు ఎమర్జెన్సీ ఉంటే చేస్తే సైలెంట్ లో ఉంటుంది వాళ్ళకి అర్థం అవుతుంది ఒక్క రెండు టూ రింగ్స్ నేను తీయకపోతే పెట్టేస్తారు తర్వాత ఎప్పుడో నెమ్మదిగా కాల్ బ్యాక్ చేస్తారు ఎమర్జెన్సీ అయితే మెసేజ్ పెడతారు ఓకే అయితే చిన్న పిల్లలు కూడా అంటే అసలు నిజంగా గ్రేట్ అమ్మా ఇప్పుడు వాళ్ళ రేపు ఎవరు వినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారమ్మా చాలా తక్కువ ఇద్దరు పిల్లలమ్మ వాళ్ళమ్మతో పాటు వచ్చి కూర్చుంటారు వాళ్ళమ్మ కూర్చుంటుంది వాళ్ళమ్మ కూడా ఈ మధ్యలో నాలుగున్నరకు జాయిన్ అవ్వటల్ల పిల్లలతో పాటు పిల్లలు వచ్చాక వాళ్ళకి మెదో మంచిగా ఇస్తూ ఉంటుంది వాళ్ళు ఒకసారి ఫుల్ డ్రెస్ కాకుండా కూడా వచ్చి కూర్చుంటారు ఆ పిల్లలు వచ్చి లేని లానే దాకా వెయిట్ చేస్తారు దండం పెట్టేదాకా దండం పెడుతూ కూర్చుని చాలా తక్కువ మంది కదమ్మా తక్కువ మంది ఇద్దరు పిల్లలు ఇంకొక ఆవిడకైతే మనవడు అమ్మమ్మ నమస్కారం అని అంటూనే ఉంటాడు నేను అనేదాకా అందుకని ముందర రాగానే వాడు నమస్కారం తీసుకున్నాకే క్లాస్ మొదలు పెట్టుకుంటాను నేను అయితే అసలు అంటే ప్రతి ఒక్కరూ ఇట్లాంటి ఒక బ్యాలెన్స్డ్ లైఫ్ టైం టు టైం ఫాలో అవ్వడం అవ్వాలని అనుకుంటారు గానీ చాలా తక్కువ మంది అమ్మ ఫాలో అయ్యారు అంటే కూడా కొంచెం ఇబ్బంది ఇబ్బంది ఎందుకంటే నేను ఇంత స్ట్రిక్ట్ ఈ రొటీన్ నాకు ఇంతకు ముందు లేదు కదా అవును ఎప్పటి నుంచి అమ్మ ఎప్పటి నుంచి మీకు ఈ రొటీన్ అనేది స్టార్ట్ అయ్యింది ఇది నాకు ఈ రొటీన్ స్టార్ట్ అయ్యి అయిందంటే నేను స్టార్ట్ అయ్యింది లోపల కరోనా వచ్చింది వరకు నాకు ఏంటంటే మై రొటీన్ ఈజ్ డిపెండెంట్ ఆన్ అదర్స్ ఓకే మా మా పిల్లల డెలివరీస్ అనుకోండి నేను నాలుగున్నర క్లాస్లో కూర్చుంటానంటే అప్పటికి ఇంత జూమును గూగులు లేవు ఇంత పాపులర్గా లేవు కదమ్మా అప్పుడు లేవు అందువల్ల మావంతా డైరెక్ట్ క్లాస్లే సిక్స్ థర్టీకి మాత్రం తప్పనిసరిగా నేను ఏదో ఒక దేవాలయంలో ప్రవచనం చెప్తూ ఉండేదాన్ని నైంటీ నైన్ పర్సెంట్ ఓకే ఇక మిగిలిన టైం అంటే ఇవి డెలివరీస్ అయినప్పుడు కానీ బాల్యంతల్ని అటెండ్ అయ్యేటప్పుడు కానీ ఇంట్లో వాళ్ళకుంట్లో బాగుండడు కానీ నేను ఈ రొటీన్ ఫాలో అవుతానని వాళ్ళని ఇబ్బంది పెట్టలేను కదమ్మా పదింటికి ఉండే కాలేజ్ ఎగ్జామినేషన్స్ టైంలో లో ఎయిట్ థర్టీకి మేము అక్కడ రిపోర్ట్ ఎయిట్కే ఉండాలి నేను ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఎయిట్ కల్లా కాలేజీలో ఉండాలంటే నేను స్ట్రిక్ట్ గా ఇదే చూస్తాను ఇదే చేస్తాను అంటే కుదరదు కదా దిస్ ఆల్ ఫ్లెక్సిబుల్ ఓకే పైగా ఈ వర్కింగ్ ఇంట్లో పిల్లలు వాళ్ళు వాళ్ళని అటెండ్ అవ్వాలి పేషెంట్స్ని అటెండ్ అవ్వాలి అని అన్నప్పుడు ఈ టైం చేస్తాను ఉండదు గనక అందరి పనులు అయ్యాక రాత్రి తొమ్మిదిన్నర పదికి నేను రాసుకోవడం మొదలు పెడితే నేను మ్యాగజైన్స్కి కాలమ్స్ కొన్ని మ్యాగజైన్స్లో నా కాలం ఉన్నాయి నా కాలమ్స్ ఓకే వాటికి వారం వారం పంపించుకో కొన్ని నెలలు కొన్ని వారాలకి పంపించాల్సి ఉన్నాయి వాళ్ళు నా కోసం ఎదురు చూడడం అన్నది ఇట్స్ నాట్ మై డిసిప్లిన్ అందుకని ఏ తొమ్మిది గంటలకు పదింటికో రాయడం మొదలు పెడితే అందరూ పడుకున్నాక ఒంటి గంట రెండు మూడు కూడా అవుతుంది అట్లాంటప్పుడు నాలుగున్నరకు లేవడం అన్న జరిగే పని కదా ఐడియల్ నాలుగున్నరకు లేవడం ఆ రోజుల్లో అది నాకు ఆదర్శంగా ఉండేది ఎప్పటికన్నా నేను నాలుగున్నరకు లేవగలుగుతానా అని కానీ రెండింటికి ఒంటి గంటకి పన్నెండింటికి పడుకుని నాలుగున్నరకు లేవడం అన్నది అవసరంగా అవదు అని నాకు నేనే పర్లేదులే అనుకోష్ శాష్ పర్లేదులే అని నన్ను నేను సముదాయించుకుని ఆరు గంటలకి ప్రేయర్కి మాత్రం ఎట్టి పరిస్థితులు అందుకుంటా అది పొద్దున సాయంత్రం అది తప్పదు కనుక ఆ టైంకి మాత్రం మిగిలిన అది మనసులో ఉందేమో మిగిలినవన్నీ దానికి సెట్ అయిపోయినాయి ఓకే అంటే మనకు సంకల్పం ఉంటే మిగిలిన దాని అంతటా ఆటోమేటిక్గా సెట్ అవుతాయి అది ఒక గమనించండి ఇది నాకు ప్రధానమని మీరు ఒక విషయం అనుకుంటే మిగిలిన రుటీన్ అంతా దానికి సెట్ అవుతుంది మనం అనుకోం అంతే తపన గట్టి సంకల్పం ఉండాలి ఆ ఒక్కటి మాత్రమే ఫాలో అయ్యేదాన్ని మిగిలినవన్నీ ఫ్లెక్సిబుల్ ఓకే ఎందుకంటే ఐ కాంట్ ఐ కాంట్ నెగ్లెక్ట్ మై ఫ్యామిలీ మై ఫ్యామిలీ మెంబర్స్ మై డ్యూటీ విచ్ ఈస్ గివింగ్ మీ డైలీ బ్రెడ్ ఐ కాంట్ నెగ్లెక్ట్ ఐ మస్ట్ డూ మై జస్టిస్ సూపర్ అమ్మా నిజంగా అన్ని బలే బాగా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చిండు ఫైనల్ గా మీకు అనిపించింది మీ ఫాలో అవుతున్నారు ఇప్పుడు నా ఎప్పుడు వీలుంటే అప్పుడు ఫాలో అయ్యేదాన్ని ఇంత రెగ్యులర్ గా కాదు లేవాలని ఐడియాలు ఉంది కొంతకాలం అమ్మాయి డెలివరీ వెళ్ళిపోయింది ఇప్పుడు నాకు నైట్ సూపర్ స్పిల్లాన్ని చూడాల్సిన అవసరం లేదు అప్పుడు ఫాలో అవుతా అవును మళ్ళీ ఈ లోపల ఇంకెవరికో ఏవో ఉంటాయి కదా ఇవి వచ్చినప్పుడు లేదు ఇప్పుడు ఇంకా నన్ను వదిలేశారు అందరూ ఎందుకంటే ఇంతకాలం నిన్ను బాగానే బాధ పెట్టాం మేము మా టైం నువ్వు చక్కని రొటీన్లో ఉన్నావు గనక వి డోంట్ వాంట్ టు డిస్టర్బ్ యువర్ రొటీన్ ఓకే ఇఫ్ ఇఫ్ ఇట్ ఎనీథింగ్ ఈజ్ దేర్ వి డోంట్ మైండ్ హెల్పింగ్ యూ కోఆపరేటింగ్ విత్ యు బట్ వి డోంట్ వాంట్ టు డిస్టర్బ్ నిజంగా మంచి సపోర్ట్ అమ్మా ఆ సపోర్ట్ ఉంది ఏం చెప్తారమ్మా అసలు అంటే మా వాళ్ళకు మీరు అమ్మ ఒక మాట అన్నాను కదా మీరు ఒకటి ప్రయారిటీ అనుకున్నప్పుడు దాని మీద ఫిక్స్ అయితే మిగిలిన రొటీన్ దాంతో సెట్ అవుతుందమ్మా అని చేతి మీకు ఏది ప్రయారిటీ అన్నది ఒకటి పెట్టుకోండి నాకు ఉదయం సాయంత్రం ఆరు గంటలకు ప్రేయర్ ప్రయారిటీ అనుకున్నా అది నైంటీ నైన్ పర్సెంట్ నాకు సాగింది ఎలిటిల్ వేరియేషన్ అంతే చెప్పు అందువల్ల మిగిలినవన్నీ కూడా నాకు ఫ్యామిలీకి ప్రయారిటీ ఇచ్చుకున్నా జాబ్కి సెకండ్ ప్రయారిటీ ఇచ్చాను బట్ సెకండ్ ప్రయారిటీ ఇచ్చానని చెప్పి నేనే ఒక్క చిన్న తప్పు తక్కువ చేయలే చేసా యాజ్ ఎ లెక్చరర్ పాఠాలు చెప్పడంతో పాటుగా ఇన్ఛార్జ్ ఆఫ్ ఎన్ఎస్ఎస్ ఇన్ఛార్జ్ ఆఫ్ కల్చరల్ యాక్టివిటీస్ ఇన్ఛార్జ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ కొన్ని అయితే కొన్ని సంవత్సరాలు మూడు కలిసి కొన్ని సంవత్సరాలు రెండేస్ చొప్పున ఇవన్నీ చేసాం అవి కూడా ఎక్కడా లేదు పిల్లలు ఆల్వేస్ మేనేజ్మెంట్ అండ్ స్టూడెంట్స్ ఆర్ ఆల్ హ్యాపీ విత్ ఇట్ అండ్ విత్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ చేస్తాయి అక్కడ ఏమీ తక్కువ చేయలేదు నా ఫ్యామిలీలో కూడా ఎవరు నేను తక్కువ చేస్తానని ఎవరైనా అనుకోవాలి కావాలని అనుకుంటే అనుకోవాలి కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు తక్కువ చేసినట్టు అనుకోలే ఇంక్లూడింగ్ మై మదరిన్లా అనుకోలేదు నిజంగా అంటే అట్లా బ్యాలెన్స్ చేసుకోవడం కూడా వచ్చింది దానివల్ల ఏంటంటే మిగిలిన పనులు కొన్ని చేసుకోవాలి నేను జీవితంలో చేయాలనుకున్న పనులు కొన్ని అప్పుడు చేయలేకపోయాను ఓకే ఇప్పుడు నేను చేసుకుంటున్నాను అంతే అంటే మీరు అన్నట్టు అప్పుడు చేయలేకపోయినా దాన్ని వదిలేయకుండా నేను చేయగలను అనే ఒక సంకల్పం పెట్టుకుంది మనకు పూర్తిగా మానేలేదమ్మా అప్పుడు పూర్తిగా రాయలేకపోయినా ఇదో కొంచెం అప్పుడే చాలా పుస్తకాలు రాశాను ఒక పది పదిహేను పుస్తకాలు అప్పుడే వచ్చాయి అంత ఒత్తిడిలోనే ఐ డిడ్ నాట్ స్టాప్ రైటింగ్ అండ్ ఐ డిడ్ నాట్ స్టాప్ స్పీకింగ్ అప్పటికింత ఎలక్ట్రానిక్ మీడియా లేదు ఓన్లీ ప్రింట్ మీడియా వాటిల్లో నేను చేయవలసినంత మేమాత్రం తప్పు లేకుండానే చేశాను అమ్మా ఆడవాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే ముఖ్యంగా ఆడవాళ్ళు ఎక్కువ టైం గడిపేది వంటగదులు అయితే వంటగదిలో కూడా కొన్ని చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి అలాంటి తప్పులు జరిగినప్పుడు లక్ష్మీదేవి రాదు అని చెప్పేసి అంటూ ఉంటారు ఆ తప్పులేంటి ఎలాంటి తప్పులు చేయడం వల్ల లక్ష్మీదేవి రాదు ఇక్కడ సంగతి చెప్పాలమ్మ వంటగదిలో ఆడవాళ్ళు ఉంటారు అన్నది ఒకప్పటి మాట ఇప్పుడు వంటగదిలో మగవాళ్ళు కూడా ఉన్నారు ఒకటి రెండోది ఆ తప్పు ఆడవాళ్లే కాదు మగవాళ్ళు చేసిన తప్పు తప్పే కనుక వంటగదిలో ఉం చెయ్యకూడని తప్పులేమిటి అన్నది మనం చెప్పుకోవాలి అయితే ఎక్కువ సామ్రాజ్యం ఆడవాళ్ళదే కనుక అది దానికి వాళ్ళకి చెప్పారు చిత్రం ఏమిటంటే ఉద్యోగం చేస్తే కూడా వంటగది ఆడవాళ్ళది అది అవునమ్మా అదే కదా సరే మొత్తానికి సామ్రాజ్యం మీద ఆధిపత్యం ఆడవాళ్ళు వదులుకోలేకపోతున్నారో లేకపోతే అక్కడికి వచ్చి తమ పెత్తనం చేయడం చేతకాకపోయిందో మగవాళ్ళకి తెలియదు కానీ ఇంకా అక్కడ మిగిలిపోయింది ఆ ఒక్క మాత్రం మగవాళ్ళు ఆడవాళ్ళకి వదిలేశారమ్మా వదిలేశారంటే ఎందుకు చేతకాక వదిలేసారా వీళ్ళు వదిలిపెట్టలేదా రెండు ఆలోచిద్దా సరే వదిలేసేయండి ఆ విషయం మొత్తానికి అది ఆడవాళ్ళ సామ్రాజ్యంగా అసలు వంటిల్లే కదమ్మా ఇల్లంతా కూడా ఆడవాళ్ళ సామ్రాజ్యమే అందులో అనుమానం లేదు ఎందుకంటే గృహిణి అన్నారే కానీ గృహుడు మొదలైన పదాలు ఏం లేవు మనకి కదా ఇల్లాలు అన్నారు కానీ ఇల్లాడు అని మగవాళ్ళకి లేదు ఇంటికి సంబంధించి ఎప్పుడు కూడా ఆడవాళ్ళతోనే దానికి ప్రమేయం వస్తుంది అలాంటిది వంటింట్లో చేయకూడని తప్పులు అంటే అశుచిగా ఉండకూడదమ్మా ఎందుకంటే ఆరోగ్యానికి హాని కదా ఇంటిల్లిపాదిగా అనారోగ్యం ఉంటుంది వంటింట్లో బాగుండకపోతే బూజు పట్టనీకుండా చూసుకోవాలి బూజు పడితే దాంట్లో ఉన్న సాలీడు లేకపోతే అందులో చిక్కుకుపోయిన ఏగో దోమ కిందకి పడ్డాయంటే దానివల్ల ప్రాణాంతకం అవుతుంది అని చెప్పలేం కానీ అసహ్యం కదా అవునమ్మా ఎన్ని రకాలైన వ్యాధులన్నా రావచ్చు ప్రాణమైతే క్షణాన పోకపోవచ్చు విషం కాకపోవచ్చు కానీ దానివల్ల ఎన్ని రకాలైనటువంటి అనారోగ్యాలు వస్తాయి సాలీడ్ ఉండేటప్పటికి దాన్ని తినడానికి బల్లి వస్తుంది బల్లి వస్తే బల్లి వదిలేటటువంటి విసర్జించే దాని అంటారే అవి ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి మరి అవి ఎంత అసహ్యం అవి అవి ఎక్కువ అనారోగ్య కారణం అంటారు బల్లి పడిన దానికన్నా కూడా దా అది విసర్ దాని విసర్జన ఉంది అది ఎక్కువ అనారోగ్యం కనుక బల్లులు రాకుండా ఉండాలి అన్నా ముందర సాలీడ్లు లేకుండా ఇల్లు అంతా శుభ్రంగా చూడాలి ఎప్పుడైతే శుభ్రంగా ఉందో ఈగలు దోమలు రాకపోతే సాలీడ్లు ఉండవు అవి తినడానికి సాలీడ్లు వస్తాయి సాలీడ్లు అని తినడానికి బల్లులు ఇవన్నీ చేరిన తర్వాత అక్కడ వాతావరణం బాగుండకపోతే వాతావరణం చెమ్మగా ఉంటే తడితడిగా ఉంటే చీకటిగా ఉంటే ఇది మాకు అనుకూలమైన ప్రదేశం అని చెప్పి చేరే ఉన్నాయి బొద్దింకలు వంటగది శుభ్రంగా ఉండకపోవడం వల్ల ఇన్ని జీవులకు ఆశ్రయం అవుతుంది అయ్యో మరి అంతే కదా ఆహారం మీద మూతలు పెట్టకపోవడం ఆహారం మీద ఎప్పుడైతే మూతలు పెట్టారో అప్పుడు అన్ని రకాలైనటువంటి వ్యాధులు వచ్చి ఉంటాయి తప్పనిసరిగా ప్రతి దాని మీద మూత ఉంచాలి అందులోనూ ఏదన్నా ఒక వస్తువు మీద ఎప్పుడన్నా మర్చిపోయినా ప్రమాదం కాదు కానీ ఏదో అనారోగ్యం అసహ్యం ఇలాంటివన్నీ ఉన్నా ఉప్పు మీద మాత్రం ఎప్పుడు మూత లేకుండా ఉంచకూడదు కొంచెంసేపు కూడా ఉప్పుకి పూర్వం ఏం అంటే ఉప్పు తొట్టె మీద తొట్టెల్లో వాడేవారు కదా ఉప్పు తొట్టె మీద మూత లేకపోతే దాంట్లో పాములు వచ్చి విషం కక్కుతాయి అని చెప్పేవాళ్ళు పాము ఇక్కడికి వచ్చి విషం ఎందుకు కక్కుతుందో నాకు ఇప్పుడు అర్థమయ్యేది కాదు చిన్నతనంలో వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి ఉప్పు తొట్టే ఉప్పు మీద ఎందుకు విషం కక్కుతుంది అని నెగిటివ్ ఎనర్జీ ఉప్పు నెగిటివ్ ఎనర్జీని వెంటనే ఆకర్షిస్తుంది మనం దిష్టి తీసేది కూడా ఉప్పుతోనే కదమ్మా నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించగానే తీసుకెళ్ళి అతల పారిస్తున్నాం దిష్టి తీస్తున్నాం ఇంకా కొంతమంది ఇళ్ళల్లో అక్కడక్కడ రాళ్ళ ఉప్పు పెడుతూ ఉన్నారు నెగిటివ్ ఎనర్జీనిలా ఓపెన్గా ఉంటే ఆకర్షించగలిగినటువంటి లక్షణం ఉంది కదా అట్లాంటప్పుడు ఉప్పు మీద మూత లేకుండా ఉంటే మన ఇంటికి ఎవరైనా వచ్చిన పరిసరాల్లో ఉన్న వాతావరణంలో ఉన్న ఎక్కడ ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది గ్యాదర్ చేస్తుంది అది మన ఆహారంలో వేసుకుంటే ఏమవుతుంది మనలోకి వెళ్ళిపోతుంది కదా అంచేత ఎప్పుడు కూడా ఉప్పు మీద మూత తీసి ఉంచకూడదు అలాగే కట్ చేసినటువంటి ఉల్లిపాయలు ఈ మధ్య చాలా మంది ఇళ్లల్లో ఉల్లిపాయ లేకపోతే వంట ఎట్లా చేస్తారని అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా ఆశ్చర్యం మా ఇంట్లో ఉల్లి వాడమని ఎవరైనా అన్నట్టయితే మీ ఇంట్లో వంటలు ఎట్లా ఉంటాయండి అని అడుగుతారు అంత ఆశ్చర్యంగా ఉండి ఉల్లిపాయ తరుక్కోవడం అనేది తప్పనిసరిగా వాడుతున్నారు అటువంటి వాడకంలో ఉల్లి వాడేటప్పుడు ఎప్పుడెప్పుడు చేస్తానులే అన్నిట్లో కావాలి కదా అని చెప్పి ముందరే తరిగేసి అక్కడ సిద్ధంగా పెట్టుకుంటారు ఎట్టి పరిస్థితుల్లో ఉల్లిపాయ తరిగి ఓపెన్గా పెట్టకూడదు ఓపెన్గా పెట్టినటువంటి పచ్చి ఉల్లిపాయ కనుక మనం వాడినట్టయితే వంద రోగాలు వస్తాయి అన్ని రకాలైనటువంటి వ్యాధులు బ్యాక్టీరియాని ఉల్లి ఆకర్షిస్తుంది జనరల్ గా చిన్నప్పటి నుంచి ఉల్లి గురించి ఉల్లి మేలు తల్లి కూడా అని అంట చెప్పింది వెల్లు గురించమ్మా నీరుళ్ళు గురించి కాదు వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిది ఔషధంగా వాడితే రోజు ఆహారంలో తీసుకుంటే ఔషధంగా వాడాల్సిన సందర్భంలో పనిచేయదు ఆహారం అయిపోయి అని ఔషధంగా వాడేవారు అది చెప్పేది వెల్లుల్లి గురించి ఇన్ని రోజులు అయితే ఉల్లి కూడా చెడుదేం కాదు కొంచెం తమో గుణ ప్రధానమైన ఆహారం గనక శారీరక శ్రమ చేసేవాళ్ళు ఎక్కువ అలిసిపోయినటువంటి వాళ్ళు కండరాలతో శ్రమ చేసేవాళ్ళు వాళ్ళు తినాల్సిన అవసరం ఉంది కానీ బుద్ధిజీవులకు అవసరం లేదు అది మానసి మనసుతో పనిచేసేటటువంటి వాళ్ళకి నాలుకతో పనిచేసేటటువంటి వాళ్ళకి ఉల్లి దూరంగా ఉంచటం మంచిది అది అయితే అది దానివల్ల ఏమిటి అంటే ఉల్లిపాయ కట్ చేసి ఓపెన్ పెట్టారు అంటే అన్ని రకాల బ్యాక్టీరియా అనేది ఆకర్షిస్తుందట దీనికి ఈ మధ్యకాలంలో మనకు పూర్వులు చెబితే ఆ ఉల్లిపాయ అలా తరిగి ఉంచకూడదు అని చెప్తే మనం నమ్మల ఈ మధ్యలో డెంగ్యూ వ్యాధి చాలా బాగా ఉన్నటువంటి సమయంలో కొంతమందికి రాలేదు అందరికీ వచ్చిన ఏమిటి అంటే వీళ్ళు ఉల్లిపాయలు ఉన్నటువంటి గదిలో పడుకునే వాళ్ళ ఉల్లిపాయ ఉన్న బస్తాలు ఉన్న గదిలో ఎందుకు వీళ్ళకి రాలేదని అప్పుడు పరిశోధన చేస్తే ఆ పరిసరాల్లో ఉన్నటువంటి ఆ క్రి బ్యాక్టీరియా అంతా కూడా ఉల్లిగడ్డల్లోకి వెళ్ళిపోయింది ఆ ప్రాంతంలో లేదు అందుకని బాగా అప్పుడు డెంగ్యూ బాగా ఉంది ఐదారేళ్ల క్రితం వచ్చింది అప్పుడు చెప్పారు ప్రతి వాళ్ళు ఒక ఉల్లిపాయ కట్ చేసి మీ గదుల్లో పెట్టుకుంటూ ఉండండి డెంగ్యూకి సంబంధించిన బ్యాక్టీరియా దరిద్రాపురిలోకి రాదు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది అంచేత ఎప్పుడూ ఎప్పుడు కూడా కట్ చేసి ఒక ఐదు నిమిషాలకు కూడా వీలైతే ఐదు నిమిషాలకు మించి ఉల్లిపాయలను ఓపెన్గా పెట్టద్దు ఉప్పు ఎలా అయితే నెగిటివ్ ఎనర్జీని తీసుకుంటుందో ఉల్లిపాయ కూడా బ్యాక్టీరియా అనేది తీసుకుంటుంది అనమాట బ్యాక్టీరియా వైరస్ ఇట్లాంటి వాటి ఆకర్షిస్తుంది అంచేత ఇవి ఎప్పుడూ కూడా బయట ఉంచడానికి వీలు లేదు అంచేత ఈ దరిద్రం ఉప్పు మీద మూతలే దరిద్రం అంటారు ఉప్పు మీద మూతలే దరిద్రం ఏమిటి అనారోగ్యం వస్తుందనే ఉద్దేశం కనుక శుచిగా ఉండాలి తడి లేకుండా ఉంచాలి గాలి వచ్చేటట్టు ఉండాలి గాలి బాగా వచ్చేటట్టు ఇప్పుడు అందరూ బాగా నీట్గా ఉండాలని చెప్పి తలుపులు గట్టిగా వేసేసేటటువంటి వాటిల్లో పెట్టేస్తూ ఉంటారు గాలి సోకక లోపల ఉన్న పదార్థాలన్నీ అయిపోవా అందులో అనేక రకాలైనటువంటి జీవులు బతుకుతూ ఉండవా చీమలు దోమలు ఇలాంటి రకరకాల చిన్న చిన్న పురుగులు సిల్వర్ ఫిష్ లాంటివి ఇవన్నీ అక్కడ లోపల వస్తాయి కనుక గాలి వెలుగు బాగా పారేట్టుండాలి వంటింట్లో ఉండేటటువంటి అల్మైరాలు మొదలైనటువంటి వాటి అన్నింటికి కూడా గాలి వెళ్ళడానికి తగినటువంటి లాంటివి పెట్టించడము లేకపోతే ఉడెన్గా మీరు కబోర్డ్స్ చేయించుకున్న వాటికి చిల్లులు పెట్టి గాలి లోపలికి బయటికి లోపలికి వెళ్ళేటి చేసుకోవడము చాలా మంచిది అంతేకాదమ్మా ఎప్పుడు కూడా కిచెన్లో ఒక్కటైనా కిటికీ తలుపు తెరిచి ఉండాలి వెంటిలేటర్ ఉంటే మంచిది బై మిస్టేక్ గ్యాస్ ఏదన్నా లీక్ అయినా వెంటనే ప్రమాదం కాకుండా ఉంటుంది పొరపాటున గ్యాస్ లీక్ అయింది తలుపులన్నీ వేసున్నాయి స్విచ్ వేసాం మనం చాలు కదా భగ్గుమండ కిటికీ ఉన్నట్లయితే ఆ గ్యాస్ అనేది బయటకు పోవడం వల్ల చాలా వరకు సేవ్ అవుతాం చాలా వరకు అవుతుంది అందువల్ల కిటికీ తలుపులు ఒక్క కిటికీ తలుపన్న అసలు వెంటిలేటర్ ఫుల్ ఉంటే మరీ మంచిది ఒక్క కిటికీ తలుపన్న కిచెన్లో ఉ తెరిచి ఉండడం అన్నది ప్రధానంగా అందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం చాలా బాగుంది నమస్తే అమ్మ నమస్తే